భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భర్త తాగుబోతు అనుకోండి, కాసేపు మీ అందరూ మంచివాళ్ళే ఇటు పక్కోళ్ళు. తాగుబోతు అయినప్పుడు తాగి వస్తాడు, రోజు వస్తాడు, తాగే వస్తాడు, ఊరకనే కాదు, ఏదో కష్టపడి పనిచేసి తాగి వస్తాడు లోపలికి. ఇంటి దగ్గర భార్య ఏం చేస్తుంది? ఆమె అన్నం పెట్టదు. అన్నం పెట్టపోగా తిట్టుద్ది, ఏరా నీకు ఎప్పుడు ఇదే పనేరా, మేమైపోతున్నా, పిల్లలు ఏమైపోతున్నా, మేము తిండి తింటున్నామా, ఏమొచ్చిందిరా నీకు అని తిట్టుద్ది. అవునా అండి? అవునండి. వాళ్ళ చేతులు పైకెత్తండి. అమ్మా అమ్మా అమ్మా, ఒక్కొక్క చేయి లెగుతుంది. Hallelujah, praise the Lord, praise the Lord. భార్యల గురించి చెప్పేది ఇప్పుడు, ఇటువంటి చేయత్త పని పర్వాలా. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ విధంగా తిడితే అది తాగకుండా మాంతాడా? వాడు ఇంకా ఎక్కువ తాగుతాడు. ఒక గ్లాస్ వేసేవాడు 2 గ్లాసులు వేస్తాడు, 2 గ్లాసులు వేసేవాడు 3 గ్లాసులు వేస్తాడు. ఆ విధంగా వేస్తా పోకుండా నా జీవితం పోయే, కుటుంబ జీవితం పోయే. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి భార్య ఏం చేయాలి? భార్య చేతిలో ఉంటుంది భర్తను తాగుడు మానిపించడం అంటే ఎట్లాగా? తాగి వచ్చిన భర్తకు నువ్వు చక్కగా శ్రేష్టంగా ఉన్న దాంట్లో అన్నం వండిపెట్టి చక్కగా పెట్టి ఆయన ఒక మాట మాట్లాడకుండా చక్కగా ఆయనతో మాట్లాడితే ఒకరోజు చూస్తాడు, 2 రోజులు చూస్తాడు, 3 రోజులు చూస్తాడు, ఒక వారం రోజులు చూస్తాడు, సరే ఒక నెల రోజులు చూస్తాడు అనుకోండి, ఆలోచిస్తాడు. ఏమన్నా తెలుసా, ఏంటబ్బా నేను తాగి వచ్చినా తిడుతున్నా ఎన్ని చేస్తున్నా సరే ఇంత చక్కగా వండి పెడుతుంది, ఇంత చక్కగా సౌమ్యంగా మాట్లాడుతుంది, ఏందబ్బా ఏదో ఉందే మొత్తానికి అనుకుని చివరికి 2 రోజుల నుంచి ఖచ్చితంగా మారిపోతే నన్ను అప్పుడు అడగండి పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అవునా? దేవునికి స్తోత్రం. ఎన్నో కుటుంబాల్లో జరిగినాయి ఇవి. దేవునికి స్తోత్రం చేయండి. అదే ఇక్కడ వ్రాయబడి ఉంది, యెషయా 53వ అధ్యాయము 5వ వచనం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. మనకు సమాధానం రావటానికి, భార్యాభర్తల మధ్య సమాధానం రావటానికి, అందరి మధ్య సమాధానం రావటానికి ఆ శిక్ష ఆయన మీద వేసుకున్నాడు.
మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైన చేతులు పైకి ఎత్తండి. ఇక్కడి నుంచి ఆ విధంగా చేస్తారా? మిమ్మల్నే, మిమ్మల్నే, ఈ చేయలేకట్లా, వీళ్ళు మంచోళ్ళే, మిమ్మల్ని అనేది. దేవునికి స్తోత్రం చేయండి. మీరు రెండు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా దోష క్రియలను సిలువపై మోసినావు, నాకు వచ్చు శిక్షను నీవు భరించినావు. నా దోష క్రియలను సిలువపై మోసినావు, నాకు వచ్చు శిక్షను నీవు భరించినావు. సమాధానకరమైన బలిని అర్పించినావు, సమాధానకరమైన బలిని అర్పించినావు. చివరకు మీ ఆత్మతో నన్ను నడుపుచున్నావు, చివరకు మీ ఆత్మతో నన్ను నడుపుచున్నావు. నా దైవమా, మహాదైవమా, నా ఎడల చూపిన, నా ఎడల చేసిన క్రియలు అనేకం, నా దైవమా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థం చేసుకుంటున్నారా దేవుని వాక్యాన్ని? నేను చెప్పడం కాదు, యేసే చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord.